శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై మూడు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు అధ్యాయాలు వివరించే అంశాలు ఇవి. శ్రీగురుడు మఠంలో ఉంటూనే అరణ్యంలో ఒక సాధువు రూపంలో సావిత్రికి దర్శనమిస్తాడు. ఇలా ఒకే సమయంలో వేరు రూపాలతో భక్తులను అది అనేక ప్రదేశాల్లో అనుగ్రహించిన లీల సాయిబాబా చరిత్రలో చూడవచ్చు. ఇది దత్తస్వామి యొక్క ప్రత్యేకత. అందుకే ఆయన కాశీలో స్నానజపాలు, ముహ ముహరపురంలో నిద్ర, కొల్హాపురంలో భిక్ష ప్రతిదినం చేస్తాడని షిరిడి ఆరతులు సృష్టిస్తాయి. ఒక వేశ్య ఆమె వద్దనున్న ఒక కోడి, ఒక కోతి కూడా రుద్రాక్ష మహిమ వలన, ఒక రాజకుమార్తె సో సోమవార వ్రతం వలన శుభం పొందినట్లు శ్రీగురుడు చెప్తాడు. వీరి ధర్మనిష్టం వీరి సాఫల్యతకు మూల కారణము. ధర్మనిష్టకు భగవంతునిపై విశ్వాసమే మూలము. భగవంతునిపై అనన్యమైన ప్రేమ ఉంటే ఆయన శాసనమైన ధర్మం మీద ప్రీతి ఎందుకుండదు? ధర్మం లేకుండా రుద్రాక్ష వ్రతము, వేదాధ్యాయము వ్యర్థమని, మిథ్యాచారమని శ్రీగురుని సూచన. ప్రారబ్ధవశాన బాహ్య దృష్టికి వేశ్య అయిన ధర్మ నిరతి గల అంతరంగము భక్తి ఆమెకు ఉత్తమముగాని ప్రసాదించాయి. సద్గురు సమాగమనం చేత విభూతి, రుద్రాక్ష కూడా అతీత ఫలమిస్తాయని, సద్గురు సమాగమనం రాక్షసులకు సైతం పరివర్తన కలిగించి ఉద్భవించగలదనడానికి రాజు పరాశర మహర్షిని బ్రహ్మరాక్షసుడు వాసుదేవ మహర్షిని ఆశ్రయించిన కథలు తెలుపుతాయి. సద్గురుని ఆశ్రయించిన బ్ర బాహ్యచర పఠనం అహంకారానికి, అజ్ఞానానికి చిహ్నం. కారణధర్మాన్ని, సదాచారాన్ని నిశితంగా సూక్ష్మంగా విప్పి చెప్పగలరు. వాటిలో పరిపూర్ణ పరిపూర్ణందిన వారే గదా. రుద్రాక్ష భస్మం దేహం పైన ధరించడం అంటే వాటి చేత సాంకేతించబడిన పరమాత్మతత్వాన్ని హృదయంలో శ్రద్ధగా నిలుపుకోవడం అన్నమాట. అందుకు అవసరమైన సాధ్య సాధన అన్వేషించుకుంటూ ముముక్షువు తప్పక సద్గురుని ఆశ్రయించి ఆశ్రయించి కర్తవ్యాన్ని తెలుసుకుని ఆచరిస్తాడు. అటువంటి శ్రద్ధ భక్తులు కలవారు సద్గురు కృపను పొంది తీరుతాడు. అందుకే శ్రీరామకృష్ణ పరమహంస జీవి జీవాత్మ పరమాత్మల యొక్క ఐక్యమనే కళ్యాణాన్ని జరిపించే పురోహితునిగా సద్గురుణ్ణి వర్ణించాడు. నామధారకునితో సిద్ధయోగిల ఇంకా ఇలా చెప్పారు. దత్తుడు సావిత్రి ఆ రోజు అక్కడే నిద్ర చేసి మరుసటి రోజు తెల్లవారుజామునే స్నానం చేసుకుని శ్రీగురుని దర్శించారు. అప్పుడు సావిత్రి నమస్కరించి ఆయనతో ఇలా అన్నది. స్వామి, నిన్న నేను శోకిస్తున్నప్పుడు ఒక యోగీశ్వరుడు వచ్చి నాకు ధర్మం ఉపదేశించి రుద్రాక్షలు విభూతి ప్రసాదించారు. ఆయన ఎవరు? ఆయన చెప్పినట్లు చేయబట్టే మాకింతటి మహాభాగ్యం కలిగింది. మరలా వారి దర్శనం మాకెక్కడ లభిస్తుంది అన్నది. శ్రీగురుడు చిరునవ్వులు చిందిస్తూ, అమ్మాయి, నీ పతిభక్తిని చూడదలిచి మేమే మారు రూపంలో నీ వద్దకొచ్చాము. మీకు రుద్రాక్ష మహిమలు తెలియజేయడానికి అవి ప్రసాదించాము. వాటి మహత్యం వల్లనే నీకు నీకిట్టి అభయం లభించింది. మీరు మాకి ఆప్తులు గనుక వాటి మహత్యం వివరిస్తాము. ఎటువంటి వారికైనా రుద్రాక్షలు ధరిస్తే పాప పాపాలుండవు, ఎంతో పుణ్యం లభిస్తుందని స్మృతి శృతి పురాణాలు చెప్తున్నాయి. వెయ్యి రుద్రాక్షలు ధరించిన వాడు సాక్షాత్ రుద్రుడే. అన్ని దొరకనప్పుడు బాహువులకు ప పదహారేసి శిఖలో ఒకటి, చేతులకు ఇరవై నాలుగేసి, మెడలో ముప్పై రెండు, శిరస్సున నలభై రెండు, చెవులకు పన్నెండేసి, కన్నులకు ఒక్కొక్కటి, వక్షస్థలంలో నూట ఎనిమిది ధరించినవాడు సాక్షాత్ కుమారస్వామితో సమానుడు. వాటికి పగడాలు, స్ఫటికాలు చేర్చి బంగారంతో చుట్టి ధరించిన వాడి వారికి రుద్రలోకం ప్రాప్తిస్తుంది. రుద్రాక్షమాలతో జపం చేస్తే అనంత ఫలమొస్తుంది. భస్మము రుద్రాక్ష ధరించిన వారి జన్మయే వ్యర్థము ధరించని వారి జన్మయే వ్యర్థము. అది ధరించి స్నానం చేస్తే గంగా స్నాన ఫలముంటుంది. ఏకాదశ రుద్ర మహామంత్రంతో రుద్రాక్షను అభిషేకిస్తే శివలింగాన్నర్చించినంత ఫలితముంటుంది. రుద్రాక్షలలో ఏకముఖ జన్మరాహిత్యమే ప్రసాదించగలదు. ఎటువంటి రుద్రాక్షలు ధరించినా నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. పూర్వము కాశ్మీ కాశ్మీర దేశంలో భద్రసేనుడనే రాజునకు తార తారకుడనే కొడుకు. మంత్రి సుధర్ముడికి సుద్గుణుడనే కొడుకు ఉండేవాడు. వారెంతో ప్రేమతో మసులుకొంటూ ఎట్టి ఆభరణాలు లెక్కచేయక రుద్రాక్షలు ధరించి శివారాధన చేసిగాని భోజనం చేసేవారు కాదు. ఒకనాడు పరాశరమహర్షి రాగా భద్రసేనుడాయనను పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరికి కారణమేమో చెప్పమని ప్రార్థించాడు. ఆ ముని, రాజా, వెనుక నంది గ్రామంలో మహా సౌందర్యవతి శ్రీమంతురాలు అయిన మహానంద అనే వేశ్య ఉండేది. ఆమె గుణవంతురాలు. స్వేచ్ఛాచరణిగా జీవించక పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకుని దాన ధర్మాలు చేస్తూ జీవిస్తుండేది. ఆమె నిత్యం అలంకరించుకుని తన ఇంటి నున్న మండపంలో నృత్యం చేసేది. ఆ మండపంలో ఒక కోడిని, ఒక కోతిని పెంచుతూ ఉండేది. వాటిని ఆమె వినోదం కోసం రుద్రాక్షలతో అలంకరించేది. ఒకనాడు మహాధనికుడు, శివవ్రత దీక్షితుడు అయిన ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వచ్చాడు. అతని వంటిమీద విభూతి, చేతులకు రత్న కంకణాలు, అతని చేతిలో సూర్యునిలా వెలిగిపోతున్న రత్నలింగం ఉన్నాయి. దానిని చూసి ఆ వేశ్య ఆశపడి తన సఖిచేత కబురు పంపింది. అతడు ఆ మండపంలో కూర్చొని మహాసౌందర్యవతి అయిన ఆ వేశ్య తనతో సంతో తనను సంతోషపెట్టగలిగితే ఆ లింగము ఇస్తానన్నాడు. ఆ వేశ్య అందుకు సంతోషించి మూడు రోజులు పతివ్రత ధర్మమును సరించి అతనిని సేవించగలిగానని తన సఖిచేత చెప్పించింది. ఆ వైశ్యుడు ఆ మాట విని నవ్వి కులస్త్రీ కులస్త్రీ వలె వేశ్యకు అదెలా సాధ్యమని విమర్శించాడు. అప్పుడా వేశ్య, నా విషయంలో మీకెట్టి సందేహము అక్కరలేదు. నేను త్రికరణ శుద్ధిగా ఆ మూడు రోజులు పాతివ్రత్యము ఆచరించగలను అని చెప్పి ఆ లింగంపై చెయ్యి వేసి సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేసింది. ఆ వైశ్యుడు ఆ శివలింగమును ఆమె చేతికిచ్చి, ప్రేయసీ, ఇది నాకు ప్రాణంతో సమానము. దీనికేమైనా అయితే నేను ఉరిపోసుకుంటాను అన్నాడు. ఆమె దానిని ఎంతో శ్రద్ధతో పూజించింది. ఆ ఇద్దరు కలిసి ఆ రాత్రికి అంతఃపురంలోకి వెళ్ళాక అదేమో చిత్రమోగాని నాట్య మండపం క్షణంలో భస్మమైపోయింది. ఆ కోతి, కోడి కూడా బొగ్గుగా మారాయి.
ఇరుగుపొరందరూ కలిసి ఆ మంటలు ఆర్పుతున్నారు. తెల్లవారాక అది తెలిసి వైశ్యుడు అయ్యో! నా ప్రాణలింగమే పోయింది. నేనింక బ్రతకను అని ఏడుస్తూ అక్కడున్న బూడిదనంతా గాలించినా ఆ లింగం దొరకక లేదు. అతడు ఒక ఒక చితి వెలిగించి ఆ మండపంలో దూకాడు. అతని వెంటనే ఆ వేశ్య నాథా అని కేకలు పెడుతూ పెడుతూ వచ్చి తన ధర్మం అనుసరించి సహగమనం చేయడానికి సిద్ధమైంది. ఆమె బంధువులు ఆమెను వారించి వేశ్యవైన నీకు ఇదేమి వెర్రి అని ఎన్నో రీతులు చెప్పి వారించారు. కానీ ఆమె వారి మాటలేవీ పట్టించుకోక సూర్యచంద్రుల సాక్షిగా అతనితో ప పతివ్రతమాచరించిన నాకు ఇదే ధర్మము. నేనెప్పుడు సహగమనం చేయ ఇప్పుడు సహగమనం చేయకుంటే నాతో పాటు నా ఇరవై ఒక తరాల వారు నరకంతో నరకంలో పడతారు. నా ధర్మం నేను పాటిస్తే వారందరూ తరిస్తారు. మరణం అన్నది ఎప్పటికైనా తగ తప్పదు కదా. ఇలా హీనంగా బతికే కంటే నా ధర్మమాచరించి తరించడం ఎంతో శ్రేష్టం అని చెప్పి అగ్నిలోకి దూకబోయింది. వెంటనే శివుడు సాక్షాత్కరించి సుందరి, నీ ధర్మగుణాన్ని పరీక్షించదలిచే నేను ఆ వైశ్యుని రూపంలో వచ్చాను. నీకిచ్చినది నా ఆత్మలింగమే. ఈ మండపానికి నేను నిప్పుపెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను. నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో అన్నాడు. ఆమె ఆశ్చర్యపడి భక్తితో నమస్కరించి స్వామి, నాకు ఈ ముల్లోకాలలో ఎట్టి భోగం అక్కర్లేదు. నాకు ఈ సంసార బంధం తొలగించి శాశ్వతమైన శివ సాయుజ్యం ప్రసాదించు అని ప్రార్థించింది. శివుడు సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకుపోయాడు. ఆనాడు నాట్యమండపంలో అగ్నిలో పడి మరణించిన ఆ కోడి, కోతి ఈ బిడ్డలుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులై భస్మము, రుద్రాక్షలు ఇంత ప్రీతితో ధరిస్తున్నారు. వీరి పుణ్యము చెప్పద చెప్పనగలది కనుక ఓ ఓ సాధ్వి, రుద్రాక్ష ఎంత మహిమగలది అని శ్రీగురుడు చెప్పాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః. శ్రీ గురుచరిత్ర అధ్యాయము ముప్పై నాలుగు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతియే నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి అటుపై శ్రీగురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించాడు. ఆ రాజు పరశర మహర్షికి నమస్కరించి స్వామి, ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించి ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా. ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడిగాడు. పరశుర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి రాజా, వీరి భవిష్యత్ గురించి చెప్తే నీకు దుఃఖం కలుగుతుంది కనుక అది చెప్పడానికి నా నా మనసు అంగీకరించడం లేదు అన్నాడు. రాజు ఆందోళనతో అదేమిటో తెలుపమని మరీ మరీ కోరగా ఆ మహర్షి నాయనా, ఇప్పటి నుండి ఎనిమిదవ రోజు వారు మరణించవలసి ఉన్నది అన్నాడు. అది విని రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలుపమని కోరారు. ఆ మహర్షి ఇలా చెప్పారు. భయం లేదు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదం యొక్క సా సారమే రుద్రమంత్రము. అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు. సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని, పృష్ఠ భాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరలలో సుఖము, అధర్మాన్ని అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామము మొదలైన వికారాలు అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి. కానీ ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు.
అది సర్వపాపహరము. పూర్వం రుద్రమంత్ర జపం యొక్క ప్రభావం వలన పా పాపులు కూడా పరిశుద్ధులవడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మదంధులు, తామ తామసులు, భక్తి లేని వారిని మాత్రమే నువ్వు దండించాలి. భక్తితో రుద్రమంత్రం జపించే వారిని దగ్గరకు నీ దూతలు వెళితే వెళ్ళకూడదు. అల్పాయువు గల వారు కూడా దాని వలన దీర్ఘాయువు పొందగలరు. రుద్రమంత్రంతో పవిత్రమైన నీటితో స్నానం చేసిన వారిని చూసి నువ్వు కూడా భయపడవలసింది అని చెప్పాడు. కనుక రాజా, నువ్వు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజులు నిరంతర రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వసంపదలతోనూ కలకాలం జీవించగలరు అని ఆ విధమ ఆ విధానమంతా వివరించి చెప్పాడు. ఆ రాజు ఆ ప్రకారమే వంద మంది సద్బ్రాహ్మణుల చేత పదివేల రుద్రమంత్ర గానంతో ఏడు రోజులు రాత్రింబవలు సంతధారగా శివునికి అభిషేకం చేయించారు. నిత్యం అభిషేకంతోనూ రాజకుమారులకు స్నానం చేయించారు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు పరశుర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లాడు. వెంటనే వారు లేచి కూర్చున్నారు. అప్పుడు ఆ మహర్షి, బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలుగా వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పారు. రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పిన మహర్షిని పూజించాడు. ఇంతలో నారదుడు అక్కడికి వచ్చి ఆ రాజకుమారులను పన్నెండవ ఏట అపమృత్యు భయం ఉన్నదని, అది తప్పితే పూర్ణాయువు అర్థం ఉన్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం తెలిపాడు. అందుకే శ్రీగురునికి రుద్రాధ్యాయం అంటే అంత ప్రీతి. కనుక నామధారక, నువ్వు నిత్యం రుద్రాభిషేకంతో శ్రీగురుణ్ణి పూజించు అని సిద్ధుడు చెప్పాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే.